స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారు 65 ఏళ్ల వయసులో లక్ష్మీ పార్వతిని పెళ్లి చేసుకున్నాడు. ఆవిడతో పిల్లల్ని కూడా కనాలని అనుకున్నాడు. ఆల్రెడీ మొదటి భార్యతో పిల్లలు డజన్ మంది ఉన్నారు. హరికృష్ణ, రామకృష్ణ, శివకృష్ణ, బాలకృష్ణ ఇలా ఈ కృష్ణలందరూ ఉండగా మళ్ళీ పిల్లల్ని కనాలనుకున్నాడు. ఎందుకు మరి ఎందుకు కనలేదు, ఎందుకు కనాలనుకున్నాడు, అసలు ఏం జరిగింది? ఈ పచ్చి నిజాన్ని ఈ వీడియోలో మీకు సింపుల్గా షార్ట్గా చెప్తాను. 65 ఏళ్ల వయసున్నప్పుడు లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకోవడం బాలకృష్ణ గారికి, హరికృష్ణ ఇలా మిగతా కొడుకులు ఎవరికి నచ్చలేదు. నచ్చకపోవడంతో ఇంటికి రానిచ్చేవారు కాదు అని అంటారు. రామారావు గారితో కలిసి ఉండడానికి కూడా ఇష్టపడేవాళ్ళు కాదు. రాజకీయాల్లో చురుగ్గా ఉన్నప్పుడు ఒక్క హరికృష్ణ గారు మాత్రమే రామారావు గారికి తోడుగా ఉన్నాడు. మరి ఈ లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంటి అంటే రామారావు గారికి తోడు కావాలి. ఆయన తెల్లవారుజాము 4 గంటలకు లేచి ఆయన బ్రష్ చేసుకొని మిగతా పనులన్నీ చేసుకొని ఆయన పొద్దున్నే కడుపు నిండా తిండి కావాలి. మంచి భోజన ప్రియుడు, 20 ఇడ్లీలు తింటాడు అని అనేవాళ్ళు కొంతమంది సినీ జర్నలిస్టులు అనేవాళ్ళు. వీళ్ళు రాత్రులు ఆయన ఇంటి దగ్గర ఉండేవాళ్ళు ఆయనతో ఇంటర్వ్యూ చేయడం కోసం, ఫోటోలు తీయడం కోసం. రోజుకి 2 సార్లు కంపల్సరిగా స్నానం చేస్తారు. సో ఈ ఇంట్లో పనులు చేయటానికి, వంటలు చేయడానికి ఆయనకి అప్పటికే షుగర్ ఉంది, బీపీ కూడా ఉంది. ఇవన్నీ ఆయన్ను సుఖపెట్టడానికి అని తప్పు, ఆ మాట అయితే అనుకోకూడదు. అప్పటికే ఆయనకి షష్ఠి పూర్తి దాటిపోయింది. ఇంట్లో చిన్న చిన్న పనులు ఒక్కడే చేసుకోలేని పరిస్థితి. బట్టలు తానే ఐరన్ చేసుకునేవాడు. సో ఇంట్లో ఇలాంటి పనులు చేయడం కోసం కాస్త తోడుగా ఉంటుంది అని సమాజాన్ని ఎదిరించి మరీ లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకున్నాడు. కొడుకులు దూరం పెట్టడంతో వాళ్ళకి కూడా రెక్కలు వచ్చాయి కాబట్టి వాళ్ళ మీద ఆధారపడకూడదు అని డిసైడ్ అయిన రామారావు గారు లక్ష్మీపార్వతితో ఒక బాబునో పాపనో కనాలి అనుకున్నాడు. దీనికి సంబంధించి డాక్టర్స్ని కన్సల్ట్ అయితే, సార్ మీకు బీపీ ఉంది, షుగర్ కూడా ఉంది, పిల్లలు పుట్టే అవకాశం చాలా తక్కువగా ఉంది అని చెప్పారు. కోర్స్ తీసుకోవాలి, మెడిసిన్స్ తీసుకోవాలి అని కూడా చెప్పారు. కానీ ఇవి తీసుకోవడం వల్ల ఆయనకి ఆల్రెడీ 70 సంవత్సరాల వరకు వయసు వచ్చింది కాబట్టి వేరే సమస్యలు ఏవైనా తలెత్తితే ఇంకా ప్రాణాలకే ప్రమాణం కదా సార్, వద్దు అన్నారు. సో లక్ష్మీపార్వతితో పిల్లలు కనకపోవడానికి కారణం ఇది. కనాలి అనుకోవడానికి కారణం మొదటి భార్యకు పుట్టిన పిల్లలు దూరం పెట్టడం వల్ల. దూరం ఎందుకు పెట్టాడు అంటే లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కాబట్టి. సో ఇదనమాట, మీకు క్లియర్గానే అర్థమైంది అనుకుంటాను. నా అభిప్రాయం, నా ఛానల్లో నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.